నా సైలెంట్ నా కొద్దిగా.
2019 సంవత్సరంలో Banaganapalle గ్రామ పంచాయతీ సాధారణ నిధుల నుంచి ఈ యొక్క గ్రామ పంచాయతీ వాటర్ ప్లాంట్ నిర్మాణము ఈ యొక్క పాత బస్టాండు సమీపంలో ప్రజల యొక్క దాహర్తిని తీర్చేదానికి ఈ యొక్క వాటర్ మినరల్ ప్లాంట్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ వాటర్ ప్లాంట్తో పాటు కూలింగ్ వాటర్ కూడా, అంటే ఎవరైనా బయటి ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి కానీ, ఎవరైనా బస్సులలో వచ్చే వాళ్ళకి కానీ చల్లని వాటరు, అంటే ఎక్కడా లేని విధంగా Banaganapalle టౌన్లో ఈ యొక్క పాత బస్ స్టాండ్లోను, అదేవిధంగా అవుకుమెట్ట దగ్గర, అదేవిధంగా పెట్రోల్ బంక్ సమీపంలో కూడా ఈ చల్లని కూలింగ్ వాటర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నిధులన్నీ కూడా ఈ గ్రామ పంచాయతీ నిధుల నుంచే మనం ఏర్పాటు చేసుకున్నాం. మరి గ్రామ పంచాయతీ ఈ యొక్క వాటర్ ప్లాంట్ నిర్మాణం ఈ యొక్క 163 సర్వే నంబర్లో, అంటే గ్రామకంఠం భూమిలోనే ఈ యొక్క నిర్మాణం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ యొక్క ప్లాంటు ఎవరి జేబుల్లో నుంచో కానీ ఇది డబ్బులు తీసి కట్టిన ప్లాంట్ కాదు. ఇది కేవలం ప్రజల డబ్బుతో, ప్రజల యొక్క పన్నుతో ఏర్పాటు చేసినటువంటి మినరల్ వాటర్ ప్లాంట్. మరి ఈరోజు ఈ యొక్క నిర్మాణం, ఈ యొక్క వాటర్ ప్లాంటు ఎందుకు కొలుస్తా ఉన్నారు? మరి ఎక్కడ కూడా అడ్డం లేని పరిస్థితి, ఎక్కడ కూడా రోడ్డుకు కానీ, మరి అదేవిధంగా ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కూడా ఎక్కడ కూడా లేదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రైవేటు గుండాలు, ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు పెట్టి పోలీసులు రెండు దిక్కల రోడ్డుకు ఇరువైపులా కూడా బారికేడ్స్ ఏర్పాటు చేసి ఇటు ఎలక్ట్రానిక్ మీడియాని కానీ, ప్రైవేట్ ప్రింట్ మీడియాని కానీ, అదేవిధంగా ఎవరైనా కూడా సాధారణమైన వ్యక్తులు కానీ ఎవరో కూడా ఫోటోలు తీయకుండా, వీడియోలు తీయకుండా, ఎవరైనా కూడా ఎలక్ట్రానిక్ మీడియా సిబ్బంది కానీ, మీడియా సిబ్బంది కానీ ఎవరైనా కూడా ఫోటోలు తీస్తే వాళ్ళ యొక్క సెల్లులు లాక్కోవడం, దౌర్జన్యం చేయడం అన్నీ కూడా నిన్న చూశాం. ఈరోజు పోలీసులే దగ్గర ఉండి నిన్నటి దినము ఈ యొక్క వాటర్ ప్లాంట్ నిర్మాణం ఎంతో, ఈ యొక్క నిర్మాణం వేలాది మందికి ఈ వాటర్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇటువంటి వాటర్ ప్లాంట్ను కూల్చడం అనేది చాలా బాధాకరమైన విషయము. అదేవిధంగా ఈ యొక్క రెవెన్యూ అధికారులను మీరు ఏ విధంగా పర్మిషన్ ఇచ్చినారు ఇక్కడ కూల్చేదానికంటే మాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి రెవెన్యూ అధికారులు చెప్తా ఉన్నారు. అదేవిధంగా గ్రామ పంచాయతీ అధికారులు ఈవో గారికి మరి ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయడంలే. ఆయన యొక్క నంబర్ నుంచే ఈ యొక్క ఆ Banaganapalle గ్రామ పంచాయతీ ఈవో పేరుతో ఇక్కడ జరిగినటువంటి వీడియో గ్రామ పంచాయతీ ఎటువంటి సంబంధం లేదని చెప్పి ఆయన కూడా చెప్తాడు. ఈ యొక్క ప్లాంటు తీసివేయడంలో నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పి ఆయన కూడా చెప్తా ఉన్నాడు. అంటే మరి ఎవరికి సంబంధం? ఈరోజు గవర్నమెంటు ఆస్తిని ప్రైవేటు గుండాలు కూల్చుతూ ఉంటే పోలీసులు కాపలా కాస్తూ ఉన్నారు. మరి దీనికి అంతటికీ ముఖ్య కారణం ఇక్కడ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. అంటే నేనేమన్నా బీసీ జనార్దన్ రెడ్డి గారి ఆస్తిలోనూ లేకుంటే ఆయన స్థలాల్లోనూ ఇక్కడ ప్లాంట్ నిర్మాణం చేయలే. ఆయన యొక్క ఆస్తిలోనూ ఆయన చేస్తే ఆయన కూల్చేదానికి అవకాశం ఉంటుంది. ఆయన కూడా గతంలో MLA గా ఇక్కడ పనిచేసినారు. ఆయన MLA గా ఉన్నప్పుడు మరి ఎటువంటి అనుమతులు లేకుండా ప్రభుత్వం యొక్క స్థలాల్లో ఆయన యొక్క సొంత ఖర్చులతో కూడా నేను ఈ యొక్క వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసినానని చెప్పి చెప్తా ఉంటాడు. మరి అవుకుమెట్ట దగ్గర ఉంది. మరి అదేవిధంగా ఇక్కడ తెలుగుపేటలో ఒక బావిని పూడ్చి వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఎవరికైనా కూడా సౌకర్యం ఉంటుంది కాబట్టి ప్రజలకు మంచి కోసం చేస్తూ ఉన్నారు కాబట్టి ఎక్కడ కూడా నేను అబ్జెక్షన్ చేయడం కానీ, నేను 5 సంవత్సరాల్లో నేను MLA గా ఉన్నప్పుడు గత తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏర్పాటు చేసినటువంటి మినరల్ వాటర్ ప్లాంట్ల విషయంలో ఎక్కడ వాటి జోలికి పోకుండా నేను ఎక్కడ కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా చేయడం జరిగింది. ఈరోజు నా మీద ఉన్న కోపంతో ఇక్కడ ఆయన రోజు రావడం పోవడం జరుగుతూ ఉంటుంది ఇదే రోడ్డు మీద. మరి ఇవన్నీ కూడా నా యొక్క ఫోటోలు, ఎందుకంటే ఈ విధంగా వాటర్ ప్లాంట్కు నా యొక్క ఫోటోలు చూసి ఈడ్చబడి కడుపు మంటతో ఈరోజు ఈ యొక్క మినరల్ వాటర్ ప్లాంట్ను కూల్చడం జరిగింది. నేను ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాను, ఈ నియోజకవర్గంలో ఒక 100 బెడెడ్ హాస్పిటల్ కట్టినాం, అన్ని గ్రామాల్లో సీసీ రోడ్లు వేసినాం, పైపు లైన్లు వేసినాం, ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకులు కట్టినాం, సచివాలయాలు కట్టినాం, ఆర్బీకేలు కట్టినాం. ఈ విధంగా ఎంతో డెవలప్ చేయడం జరిగింది. మరి నువ్వు అవన్నీ కూడా గతంలో నేను చేసిన డెవలప్మెంటు, నేను చేసినటువంటి బిల్డింగ్స్ కానీ, నేను చేసినటువంటి రోడ్లు కానీ అన్నీ కూల్చే శక్తి నీకుందా అని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. మరి ఈరోజు అధికారం ఉందని అధికార మదంతో ఏ విధంగా మీరు ఈ విధంగా పోలీసులు సహకరిస్తారు, ఏ విధంగా ఈ విధంగా ప్రైవేటు సైన్యంతో ఒక మంత్రి హోదాలో ఉండి ఈ నియోజకవర్గంలో ఒక MLA అయిన తర్వాత నువ్వు మంత్రి అయినావు. ఇక్కడ ప్రజలు ఓట్లేస్తే ప్రజల యొక్క ఓటు అనే భిక్షతోటి నువ్వు మంత్రిగా ఈరోజు వెలగబెడతా ఉన్నావు. మరి ఈరోజు ఈ నియోజకవర్గ ప్రజలకు దాహర్తిని తీర్చేదానికి మేము మినరల్ వాటర్ ప్లాంట్ వేస్తే దీన్ని కూల్చడం జరుగుతూ ఉంది. ఏ అధికారులు అడిగినా కూడా మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి నేను ఇప్పటికైనా కూడా నేను చెప్తా ఉన్నాను అధికారులకు, మీకు సంబంధం లేకపోతే ఈవో గారిని ప్రశ్నిస్తూ ఉన్నాను, మీకు సంబంధం లేదంటా ఉన్నారు. ఇది మీ ఆస్తి, ఈ గ్రామ పంచాయతీకి సంబంధించిన ఆస్తి ఇది. ఈ గ్రామ పంచాయతీకి సంబంధించిన ఆస్తిని కూల్చుతూ ఉంటే మీరు కళ్ళప్పగించి చూస్తూ ఊరుకుంటా ఉన్నారు. మీరు ఖచ్చితంగా మీరు పోలీస్ స్టేషన్లో ఎవరైతే ఈ యొక్క ప్రైవేటు గుండాలను ఇక్కడికి పంపించి ఈ యొక్క ప్లాంటు, మినరల్ వాటర్ ప్లాంట్ కూల్చేదానికి మరి ఎవరైతే సహకరించినారో వాళ్ళ మీద మీరు కేసులు పెట్టాలి. లేకుంటే మీ మీద హైకోర్టులో కానీ లోకాయుక్తలు కానీ ఇతరత్ర మరి ఖచ్చితంగా మీకు న్యాయపరంగా ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాము. ఖచ్చితంగా నిన్ను ఉద్యోగం ఊడిపోయేంత వరకు నిన్ను వదిలిపెట్టే ప్రశ్న లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు మరి ఇంత ప్రజాధనంతో ఇది ప్రజల యొక్క పన్నుతో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క మినరల్ వాటర్ ప్లాంట్ను మరి ఈరోజు ప్రజలందరూ కూడా బాధపడతా ఉన్నారు. ముఖ్యంగా Banaganapalle టౌన్లో ఎన్నడూ లేని విధంగా. ఎందుకంటే మేము 30-40 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాం. ఏనాడు కూడా ప్రభుత్వం యొక్క ఆస్తులు ప్రభుత్వం పెద్దలే కూల్చడం అనేది ఎప్పుడూ చూడలేదు. ఏదన్నా ప్రైవేటుల్లో ఏదన్నా కూడా రోడ్డుకు అడ్డంగా ఉన్నట్టు ఎవరైనా ప్రైవేటు ఉంటే అవి పోలీసులు పెట్టి చేయడం జరుగుతూ ఉంటుంది. మరి అదేవిధంగా ఈరోజు చూస్తూ ఉన్నాం. మరి ఇక్కడ ఈ ప్లేస్లో కొన్ని వ్యాపారస్తులు కూడా కూల్చినారు. మరి ఇవన్నీ కూడా వాళ్ళకు సంబంధించిన వెనకనే ఉన్నాయి. పేదవాళ్ళు వాళ్ళు ఒక పూట తిని ఒక పూట పస్తు నుండి వ్యాపారం చేసుకుంటేనే బతుకుతూ ఉన్నారు. ఈ గ్రామంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వ్యాపారాలు లేవు. ఈరోజు వ్యాపారాలు లేక ఈరోజు కనీసం పూట గడవడమే కష్టంగా ఉంది ఈ యొక్క Banaganapalle పట్టణ ప్రజలకు. మరి అదేవిధంగా ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు వ్యాపారస్తులకు సంబంధించి కానీ మరి అదేవిధంగా ఈ విధంగా వాళ్ళను అన్ని విధాలుగా నష్ట పెట్టడం జరిగింది. ఈరోజు అదేవిధంగా పక్కన కనపడతా ఉన్నాయి, ఈ యొక్క ఒగ్బోర్డు ల్యాండ్లో కనపడతా ఉన్నాయి, పక్కన బిల్డింగ్లు కనపడతా ఉన్నాయి. అవి మీ కళ్ళకి ఏమన్నా కనపడలేదా? మీకు కళ్ళకు కనపడతా ఉన్నాయి. బిల్డింగ్ కాంపౌండ్ లోపలనే అక్రమంగా ఏర్పాటు చేసినటువంటి బిల్డింగ్లు కనపడతా ఉన్నాయి. అవన్నీ కూల్చకుండా కేవలం ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళను, ఒక పార్టీకి మద్దతు ఇచ్చిన వాళ్ళను మాత్రమే ఈ విధంగా ఈ యొక్క వ్యాపారస్తుల మీద కూల్చడం జరుగుతూ ఉంది. ఈరోజు ఏదైతే మీరు ఇవన్నీ కూడా కేవలం Katasani Rami Reddy గారు ఏర్పాటు చేసినటువంటి మినరల్ వాటర్ ప్లాంటు ప్రజలు ఎవరు కూడా నీళ్లు తాగేదానికి వీలు లేదు, మరి ఆయన ఫోటోలు కనపడేదానికి వీలు లేదు. కేవలం నా మీదన్న కోపంతో, అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్టుగా నీ ప్రవర్తన చూస్తూ ఉంటే, అదేవిధంగా ఈరోజు నీకు ఏదో కాలికి ముళ్ళు గుచ్చుకుందని చెప్పి నీ కాళ్ళనే నరుక్కుండే పరిస్థితి తీసుకొస్తా ఉన్నావు. ఎక్కడ ఈ సంస్కృతి ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచన చేయండి. ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఇది ప్రభుత్వాలు అనేది మార్పు జరుగుతూ ఉంటుంది. గతంలో మేము MLA గా ఉన్నాం, మరి ఇప్పుడు మీరు ఉన్నారు. అది పరిస్థితులను బట్టి ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. రాజకీయాలు అనేది కొత్త కాదు. ఎందుకంటే మేము 30 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి మరి ఎన్నో ప్రభుత్వాలు చూసినాం, ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నాం. కానీ ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితి ఎప్పుడు కూడా లేదు. ఒకరు ఏదైనా ఒక రోడ్డు వేసి చేస్తే దానికి సంబంధించి పైప్ లైన్ వేయాలంకా, దానికి ఏ విధంగా మెరుగులు దిద్దాలంగా, ఏ విధంగా దాన్ని డెవలప్ చేయాలని చెప్పి ఆలోచన చేయాలి తప్ప ఒక నెగిటివ్ ఒక మంత్రిగా, రాష్ట్రంలో ఒక బాధ్యత గల మంత్రిగా ఉండి ఈరోజు ఒక నెగిటివ్ మైండ్ తోటి నువ్వు ఆలోచన చేస్తూ ఉన్నావు. ఏదైనా కూడా Katasani రామిరెడ్డి ఫోటోలు కనపడకూడదు. Katasani రామిరెడ్డి ఈరోజు హాస్పిటల్, అంత పెద్ద హాస్పిటల్ కట్టించినాం, ఎక్కడ చూసినా సచివాలయాలు ఉన్నాయి. ఆ సచివాలయాలకి అన్నిటికీ కూడా నా ఫోటో కనపడకుండా పేపర్ కనిపించడం జరుగుతూ ఉంది. అంటే ఈరోజు ఏమైనా ఎన్నికల కోడ్ ఉందా? ఈరోజు వరకు ఎన్నికలు అయిపోయి సంవత్సరం అవుతా ఉంది. సంవత్సరం అయితే ఆ పేపర్ ఊడిపోతే మళ్ళీ పేపర్ కనిపించడం అంటే ఎంత ఓర్పు లేనితనంగా నీవు ఒక మంత్రిగా, బాధ్యత గల మంత్రిగా ఉన్నావో, ఎంత ఓర్పు లేనితనంతో ఈరోజు ఉన్నావో, ఈరోజు ప్రజలు నిన్ను అసహించుకుంటా ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క మినరల్ వాటర్ ప్లాంట్కి సంబంధించి ఈరోజు ఈ కూల్చడం వల్ల ఆయనకు ఎందుకు ఇక్కడ మంచి బాగా మాకు అందరికీ చల్లని వాటర్ వస్తూ ఉంది, చల్లని వాటర్ తాగుతూ ఉన్నాం, ఎందుకు కూల్చవలసిన పరిస్థితి ఏర్పడిందని చెప్పి ఈరోజు ప్రజలందరూ కూడా బాధను వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఇది ఖచ్చితంగా ఈ యొక్క అధికారులు కలెక్టర్ గారి దృష్టికి, అదేవిధంగా డిపిఓ గారి దృష్టికి కూడా తీసుకుపోతాం. వాళ్ళకిన కూడా స్పందించకుంటే ఖచ్చితంగా ఈ ఎవరైతే ఈ యొక్క మినరల్ వాటర్ ప్లాంట్ కూల్చేదానికి ఎవరైతే ఈ యొక్క ప్రైవేటు సైన్యం వచ్చినారో వాళ్ళ మీద, వాళ్లకు ఇక్కడికి పంపించి కూల్చేదానికి చేసినటువంటి మంత్రి గారి మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతాం.